నమస్కారం. పోయినసారి మనం మాట్లాడుకున్నప్పుడు సూతుడి కథనం ప్రకారం బ్రహ్మాండం నుంచి సృష్టి ఎలా మొదలైంది, దేవతలు ఎలా వచ్చారు అన్నది చూసాం.
అవును, ఆ ఆదిశక్తి నుండి విశ్వాండం, దాని నుండి బ్రహ్మ, ప్రజాపతులు, ఆ తర్వాత రకరకాల దేవతాగణాలు, వాళ్ళ ఆవిర్భావం గురించి చర్చించుకున్నాం. ఒక రకంగా చెప్పాలంటే విశ్వం యొక్క ఒక దివ్యమైన బ్లూ ప్రింట్ లాంటిదనమాట.
కరెక్ట్. ఈరోజు మనం సూతుడి వివరణలో ఇంకొంచెం ముందుకు వెళ్దాం. అంటే జ్ఞానులైన బ్రహ్మర్షులు, అలాగే ధర్మాత్ములైన రాజర్షులు ఎలా పుట్టారు, అక్కడ్నుంచి మొదలుపెట్టి మనమిప్పుడు చూస్తున్న ఈ భౌతిక ప్రపంచం, అంటే పంచభూతాలు, దిక్కులు, కాలం, ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయో చూద్దాం.
అలాగే.
అంతేకాకుండా సృష్టి తర్వాత లయం, మళ్లీ సృష్టి, ఈ విశ్వచక్రం అనే ఒక పెద్ద కాన్సెప్ట్ ఉంది కదా, దాని గురించి, దానికి చెప్పిన ఉపమానాల గురించి కూడా మాట్లాడుకుందాం.